హాయ్ అండి అందరికీ. మా పొలంలో అయితే మేము పసుపు తోకుంటున్నామండి. సో మా మామగారు అయితే టెంకాయ కొడుతున్నారు. టెంకాయ కొట్టిన తర్వాత దేవుడికి పెట్టుకొని కొని కోసుకొని చేసుకుంటున్నాం. కారు అవి తవ్వేటి కారు అండి. సో దీంట్లో గడ్డపారతోనో లేదంటే చలంపారలతోనో అవి తవ్వితే పసుపు మొత్తం ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. సో అవి మాత్రం కార్లతోనే తవ్వుకోవాలి. తవ్వే వాటి పేరు కార్లు అంటారు. దేవుడికి చక్కగా పెట్టుకున్న తర్వాత నీట్గా ప్రసాదం అందరికీ పంచుకొని టెంకాయ కొట్టుకొని పసుపు బాగా పండాలి అని చెప్పి దేవుడిని మొక్కుకొని మేము ఇలా తవ్వడం స్టార్ట్ చేసాము. కానీ పసుపు మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ రోజు తెల్లవారుజామునే 3 గంటలకే లేచి కూలోళ్ళు అందరూ సుమారుగా 20 మంది వచ్చారు. ఆ 20 మందికి కూలోళ్ళందరికీ అన్నం వంట అవంతా చేసుకొని వచ్చి మనందరం ఒకసారిగా వంగాము. 2 రోజులు పట్టిందండి పసుపు అయిపోవడానికి. చాలా అంటే చాలా కష్టపడ్డాము అసలు పసుపుతో. నేను ఎప్పుడూ పని చేయలేదు అసలు చేలో, ఇదే ఫస్ట్ టైం నాకు. చిన్నప్పటి నుంచి కూడా పెళ్ళైనాక ఇదే నేను చూడడం. చూసారు ఎలా తవ్వుతున్నారో, పసుపు కూడా చాలా బాగా వచ్చిందండి. సో మాకు ఈ పసుపు ఎంత కింటా అంటే ఎంత అనేది ఏమి మాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఎలా తెలుసుకోవాలి ఏమనేది కూడా మాకు తెలియదు. చూసారు ఎంత తవ్వుతుందో. ఆ తవ్వింది మళ్ళీ ఇదిలిచ్చి కోవలు కోవలుగా అంతా ఇదిలిచ్చేసి మట్టంగా మట్టంతా తీసి పక్కన ముద్దకొమ్మ ఒక పక్కకి, పెద్ద పెద్ద కొమ్ములు ఒక పక్కకి అంతా వించి పక్కకి వేయాలి. ముద్దకొమ్మ అంతా మళ్ళీ ఏర్లన్నీ కోసి పక్కన వేయాలి. దాన్నే మనం పసుపుగా వాడుకుంటాం. న్యాచురల్ పసుపు అండి, చాలా బాగుంటుంది. బాగా అవ్వాలని చెప్పి కోరుకుంటాం మేము. చాలా బాగా వచ్చింది పసుపు అయితే. ఈ పసుపు అంతా బాగా తవ్వుతూ ఉంటే ఏరిన తర్వాత మళ్ళీ దున్నించుకోవాలి. దున్నిన తర్వాత మళ్ళీ ఇంకా లోపల భూమిలో అలాగే ఉండిపోతుంది. చూసారా, పసుపు అంతా ఇలా నీట్గా పక్కనంతా వలిచేసుకొని పక్కన వేసేసుకోవాలి. చెడిపోయిన పసుపు పాడు ఉంటే పక్కన వేసుకోవాలి, దానివల్ల ఇంకా పసుపు ముద్దలు ఇంకా చెడిపోతాయి. ఎంత పని అంటే చాలా స్లో పని, నిదానంగా అవుతుంది. అంత కష్టం అని అనిపించదు, కానీ కష్టంగానే ఉంటుంది. ఎంతసేపు వంగే చేయాలి, అదే కష్టం అనిపిస్తుంది అంతే, ఇంకేం లేదండి. అక్కడక్కడ పోయిన కాడ మా వారు గడ్డపారతో తవ్వుతున్నారు. చూడండి ఒకసారి, తవ్వినప్పుడు సరిగా రాదు, అందుకే ఆ కారు కట్టలే తీసుకునేది. వాటి పేరే కారు కట్టలు, అందుకే గడ్డపారతో పెద్దగా రావు అని చెప్పేది. కాలంటే ఒకసారి చూడండి, పసుపు అంతా ఎంత నీట్గా అయిందంటే అంత బాగా అయింది. మాకైతే ఏరడానికే కాళ్ళతో కూడా నొప్పులు పుట్టేశాయి. మా మరిది కూడా పాపం కూర్చొని కూడా ఏరుతున్నాడు అసలు సాధ్యం కాక. పాపం తవ్వే వాళ్ళైతే చాలా గ్రేట్ అండి, అసలు తవ్వుతూనే ఉండరు. అది వేసి తవ్వుతా అంటే రెక్కలతో కూడా బాగా నొప్పులు వచ్చేస్తాయి. నిదానంగా చేసుకోవాలి ఆ పని. అప్పటికి అందరం ఎక్కడ వాళ్ళం అక్కడ కూర్చోకుండా చేసుకున్నాం పని. మా వరకు చాలా అయితే పసుపు ఈసారి బాగానే వచ్చింది. సో అందరికీ ఫుడ్ పెట్టేసాం. తినేసిన తర్వాత మళ్ళీ పనికి అప్పటికప్పుడే వంగేసామండి. లేదంటే అస్సలు అవ్వదు. ఈ ఎండలకి చేస్తూ ఉంటే అసలు దేవుడు కనిపించాడు మాకైతే.
పసుపు మొత్తం ఒడ్లు ఒడ్లుగా వేసుకొని అంతా ఒలిచేసుకోవాలి. ముద్ద కొమ్మ అంతా సపరేటు. ఒకసారి pasupu చూడండి. ఇంకా దున్నాలి, దున్నిన తర్వాత ఇంకా వస్తుంది. చాలా బాగా వచ్చింది pasupu.